Praise the Lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, యెహోవా అతని చెయ్యి పట్టుకొని ఉన్నాడు గనుక అతడు నేలను పడినను లేవలేకయుండడు. కీర్తనల గ్రంథం 37వ అధ్యాయం 24వ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీ అందరి జీవితాలలో దేవుడు తన మెండైన ఆశీర్వాదములను కుమ్మరించి ఈ వాగ్దానం మనందరి ఎడల నెరవేర్చును కాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ నూతన సంవత్సరంలో మొదటి మాసమంతా మనల్నందరినీ తన కనుపాప వలె రక్షించి కాపాడి మరలా మరొక నూతన మాసంలోనికి క్షేమంగా ప్రవేశపెట్టిన దేవునికి మనమందరము హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెల్లించుదామా? ప్రియ విశ్వాసి, వాస్తవానికి ఎంత విశ్వాసి అయినా కొన్ని సమయాలలో దేవుడు చేసిన మేలులను మరచిపోతున్నారు. ప్రస్తుతం జరిగేదే చూస్తున్నాము. ఈ కష్టాలు, ఈ బాధలు ఎందుకొచ్చాయి, దేవుడెందుకు నాకు సహాయం చెయ్యట్లేదని దేవునిపై అపనిందలు వేస్తున్నాము. కానీ గడిచిన దినాలలో దేవుడు చేసిన మేలులను గుర్తు చేసుకోలేని స్థితిలో ఉంటున్నాము. దేవుడు చేసిన సహాయాన్ని, ఆయన నడిపింపును, ఆయన భద్రపరిచిన విధానాన్ని, ఓదార్చిన సందర్భాలను, శత్రువుల నుండి కాపాడిన దినాలను, ఆయన చూపిన కృపను, ప్రేమను అన్నీ మరచిపోతున్నాము. అందుకే కష్టం వస్తే కృంగిపోతున్నాము, శ్రమ వస్తే పడిపోతున్నాము, ఇక లేవలేని స్థితిలో ఉంటున్నాము. ఆపత్కాలంలో, కష్టకాలంలో దేవుని సహాయాన్ని పొందుకోలేకపోతున్నామండి. దేవుని చేతిలో మన చెయ్యిని ఉంచుతున్నాము, ఆయనను పట్టుకుని నడుస్తున్నాము. కానీ అడ్డులు, ఆటంకాలు, ఎత్తులు, పల్లాలు, గుంటలు వచ్చినప్పుడు జారిపడిపోతున్నాము. గట్టిగా దేవుని చెయ్యి పట్టుకోలేకపోతున్నాము. ప్రియ సహోదరి సహోదరుడా, గడిచిన దినాలలో మనము ఈ విధంగానే జీవించినామేమో కదా. అవిధేయులంగా, అపనమ్మకస్తులంగా, అవిశ్వాసులంగా బ్రతికామేమో కదా. మన పనులలో, మన ప్రయత్నాలలో, మన యొక్క బాధలలో దేవునిపై నమ్మకముంచకుండా, ఆయనపై ఆధారపడకుండా, మన సమస్త బాధలను, మన పనులను ఆయనకు అప్పగించకుండా మన ఇష్టానుసారంగా జీవించి ఎంతో కొంత నష్టపోయిన వారిమిగా ఉన్నాము. అయినప్పటికీ ఆ దేవుడు మనల్ని ప్రాణాలతో ఉంచాడు. కారణం, ఈ మాసంలోనైనా సంపూర్ణంగా ఆయనను వెంబడిస్తామేమోనని, ఈ నూతన దినములలోనైనా దేవుని దృష్టికి నీతిమంతులంగా జీవిస్తామేమోనని ఆ దేవుడు మనల్ని చెయ్యి పట్టుకుని లేవనెత్తాడండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాసమంతా దేవుడు మనల్ని కాపాడతానంటున్నాడు, మనల్ని పోషించుతానంటున్నాడు. కష్టంలో సహాయం చేస్తానని, ఆపదలో ఆదుకుంటానని, మన కార్యాలను సఫలం చేస్తానని, మన హృదయ వాంఛలను తీరుస్తానని, అప్పులు తీర్చేస్తానని, ఆర్థికంగా బలపరుచుతానని, ధన సమృద్ధిని కలిగిస్తానని, ఆశీర్వదిస్తానని, సర్వ సమృద్ధిని అనుగ్రహిస్తానని దేవుడు ఈ సమయాన నీతో నాతో చెబుతున్నాడు. మనం నీతిమంతులంగా జీవిస్తే ఈ ఆశీర్వాదాలన్నీ మన జీవితంలో నెరవేరుతాయండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు నువ్వు దేవుని దృష్టికి నీతిమంతునిగా, నీతిమంతురాలిగా జీవిస్తే ఆయన నీ చెయ్యి పట్టుకుంటానంటున్నాడు. ఎన్ని ఆటంకాలు, అపాయాలు, బాధలు, కష్టాలు కలిగినా నీ చెయ్యి విడిచిపెట్టడు. నిన్ను క్షేమంగా కాపాడుతూ ఉంటాడు. ఆయన తన భక్తులను విడువడు, వారెన్నటెన్నటికీ కాపాడబడుదురు అని వాక్యం చెబుతుంది. ప్రియ విశ్వాసి, నీ శత్రువుల చేతిలో నుండి నిన్ను రక్షించేవాడు ఆ దేవుడు. భక్తిహీనుల చేతిలో నుండి నిన్ను కాపాడుతాడు. బాధ, కష్టం కలిగినప్పుడు ఆ దేవుడు నీకు ఆశ్రయదుర్గముగా ఉంటాడు. ఆ దేవుని సహాయం కొరకు నువ్వు కనిపెట్టుకుని ఎదురు చూస్తే తన మార్గంలో నిన్ను చక్కగా నడిపిస్తాడు. సమస్తమును నువ్వు స్వతంత్రించుకొనున్నట్లుగా ఆ దేవుడు నిన్ను హెచ్చిస్తాడండి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము నుండి ప్రార్థించు, వాక్యాన్ని చదువు. ప్రతి దినమును ప్రార్థనతో వాక్యంతో ప్రారంభించి మరలా ప్రార్థనతో వాక్యంతో నువ్వు ముగించితే, ఆ దేవుని చిత్తానికి లోబడితే, ఆయనకు మొదటి స్థానమిచ్చి జీవించితే, ఆ దేవాది దేవునిని నీ జీవితంలో గనపరిచితే తప్పకుండా దేవుడు నీకు తోడుగా ఉంటాడు, నీకు సహాయం చేస్తాడు. నువ్వు ఎప్పుడైతే నిజముగా భక్తితో దేవునిని గనపరుచుతావో ఆ దేవుడు కూడా నిన్ను గనపరుచుతాడండి. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, కుటుంబ పరిస్థితులను బట్టి నువ్వు కృంగిపోతున్నావా? నీ అనారోగ్యాన్ని బట్టి బాధపడుతున్నావా? నీ అప్పుల భారం నిన్ను ఎంతగానో కృంగదీస్తుందేమో. నీ ఆర్థిక కొరత నిన్ను ఇబ్బంది పెడుతుందా? నీ ఉద్యోగంలో సమస్యలా? నీ వ్యాపారంలో శోధనలా? నీ భవిష్యత్తు ఎలా ఉంటుందోనని చింతన? నీ పాత జీవితం నిన్ను నిత్యము భయపెడుతుందా? ఇలా నువ్వు ఎలాంటి బాధలను బట్టి, ఎలాంటి భయాలను, చింతలను బట్టి నువ్వు పడిపోయిన స్థితిలో, పతన స్థితిలో ఉన్నావో అదే స్థితిలో దేవుడు నిన్నుంచడు. గుర్తుంచుకో, మరలా నిన్ను సమకూర్చుతాడు. నీ చెయ్యి పట్టుకొని నిన్ను లేవనెత్తుతాడు. నీ హృదయంలో గొప్ప ఆనందాన్ని, సంతోషాన్ని నింపుతాడండి ఆ దేవుడు. కాబట్టి ఈ దినము నుంచి ప్రార్థించు, దేవుని దృష్టికి నీతిమంతునిగా, నీతిమంతురాలిగా బ్రతుకు. ఆ దేవునికి ఇష్టమైన కార్యములను చెయ్యి. సమస్తము నీ జీవితంలో మేలుకరంగా మారుస్తాడు. యెహోవా అతని చెయ్యి పట్టుకొని ఉన్నాడు గనక అతడు నేలను పడినను లేవలేకయుండడు. అవునండి, ఆ దేవుడు నీ చెయ్యి పట్టుకున్నాడు కాబట్టి నువ్వు పడిపోయినా కృంగిపోయినా తప్పకుండా లేస్తావు. తప్పకుండా నిన్ను నువ్వు ఆ దేవునిని బట్టి రక్షించుకోగలుగుతావు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. గడిచిన మాసమంతా మీ రెక్కల చాటున మమ్మును భద్రపరిచి మరొక నూతన మాసంలో రెండవ నెలలో మొదటి దినమున మీ పాదముల వద్ద సాగిలపడి మిమ్మును స్తుతించడానికి, మీకు మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దయగల దేవా, ఈ నూతన మాసంలో మా చెయ్యి పట్టుకుని మమ్మను క్షేమంగా నడిపించే దేవుడోగా, మమ్మను హెచ్చించే దేవుడోగా, ఆశీర్వదించే దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. మేము కృంగిపోయిన స్థితిలో ఉన్నప్పుడు, పడిపోయిన స్థితిలో ఉన్నప్పుడు మమ్మను లేవనెత్తుతానంటున్నారు, మాకు సహాయం చేస్తానంటున్నారు. దేవా, మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు, మీ జాలి దయ కనికరాన్ని బట్టి మీకు వందనాలు. ఒకప్పుడు మేమైతే అవిధేయులంగా, అపనమ్మకస్తులంగా, అవిశ్వాసులంగా జీవించినప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు దేవా, మమ్మను ప్రేమించినారు తండ్రి. సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచే కృపనిచ్చారు. దయగల దేవా, మా పట్ల మీరు చేస్తూ వచ్చిన మేలులు ఉపకారములను బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డలు ఏ పరిస్థితి విషయమై మీకు మొరపెడుతున్నారో, ఎలాంటి కష్టం, వ్యాధి, బాధ గురించి మీకు కన్నీటితో ప్రార్థిస్తున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ రెక్కల చాటున భద్రపరచండి. మీరే వారికి తోడయుండి గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మకమైన దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ప్రియులు చేసే ప్రతి పనిలో తోడుగా ఉండి సహాయం చెయ్యండి. దయగలిగిన దేవా, మీ ప్రేమను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా, బిడ్డలు ఈ రోజు వారి వారి పనుల నిమిత్తం వెళ్తుండగా మీరే వారి చుట్టూ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి ప్రవ్వా. చక్కటి క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మకమైన దేవుడుగా మా జీవితంలో ఉంటూ మీరు చేస్తూ వస్తున్న ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, దయగలిగిన దేవుడు మీరు తండ్రి, కృపగలిగిన దేవుడు మీరు ప్రవ్వా. అందును బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు తండ్రి. నీ బిడ్డలైన వారందరి ఎడల మీరే ఈ దినమున గొప్ప కార్యములు జరిగించండి దేవా. అయ్యా, బిడ్డల హృదయాలను తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రియులు చేసే ప్రతి పనిలో మీ సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వారి వారి పనులలో కావలసిన బలాన్ని, శక్తిని, క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా. శత్రువుల నుండి, అపవాది నుండి, ఆటంకాల నుండి నీ బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, వివాహ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా, ఘనంగా, ఎలాంటి కొరతలు లేకుండా జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహం జరిగిన తర్వాత ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి. భార్య భర్తలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి మధ్య మనస్పర్ధలు, కోపాలు, విభేదాలు తొలగించండి దేవా. ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి మీ యందు భయం భక్తి కలిగి జీవించుటకు సహాయం చెయ్యండి. అలాగే తండ్రి, నాడు పిల్లలు కూడా తల్లిదండ్రుల మాటకు విధేయత చూపేవారిగా సిద్ధపరచండి దేవా. బిడ్డల భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి దేవా. కుటుంబమంతా దేవా ఒక్కటిగా కూడుకొని మీ యందు ఆనందించే సమయాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల నుంచండి దేవా. చిన్న బిడ్డల మీద మీ చేతుల నుంచి ఆశీర్వదించండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మును సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి. ఎదుగుదలలో తోడయ్యుండి సహాయం చెయ్యండి. ఈనాడు దేవా, బిడ్డలు చదువుకుంటుండగా, ఉద్యోగాలు చేస్తుండగా, వ్యాపారాలు చేస్తుండగా మీరే వారిని అత్యధికంగా ఆశీర్వదించండి దేవా. అత్యధికంగా హెచ్చించమని, దీవించమని, ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున ఉద్యోగ ప్రయత్నం చేసే ప్రతి బిడ్డ ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో ప్రియులకు శ్రేష్టమైన ఉద్యోగాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. రకరకాల పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. రాసే హస్తాల్ని బలపరచండి దేవా. బిడ్డలందరికీ మంచి జ్ఞానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, పరీక్షల సమయంలో ఏ ఒక్కరూ కూడా అనారోగ్య బారిన పడకుండా సహాయం చెయ్యండి. చదివినవి ఏ ఒక్కటి మర్చిపోకుండా ప్రతిదీ గుర్తుంచుకొని అక్కడ అడిగే ప్రశ్నలన్నిటికీ చక్కగా సమాధానం రాసేలాగున మీరే కృప చూపించండి. బిడ్డలు రాసే ప్రతి పరీక్షలో క్వాలిఫై అయ్యేలాగున, మంచి మార్కులు సాధించేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, పరీక్షల్లో ఫెయిల్ అయ్యి బాధపడుచున్న బిడ్డల బాధను కూడా మీరు తీర్చండి దేవా. మరలా మీ చిత్తమైతే చక్కగా చదివి మంచి మార్కులు సాధించేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఉద్యోగాన్ని కోల్పోయి బాధపడుచున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వ్యాపారంలో నష్టాల పాలయ్యి కన్నీరు కారుస్తున్న బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. అయ్యా, బిడ్డలందరికీ కావలసిన జ్ఞానాన్ని, క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా. బుద్ధి, జ్ఞాన, సర్వ సంపదలు మీ యందు గుప్తములై ఉన్నాయి దేవా. దయచేసి నీ బిడ్డల్ని హెచ్చించండి దేవా, గనపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి బాధపడే ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. ఆర్థికంగా బలపరచండి తండ్రి. మీరే వారికి సహాయం చెయ్యండి. ప్రియులు చేసే ఉద్యోగాలలో, వ్యాపారాల్లో అత్యధికమైన సఫలతను, ఆశీర్వాదమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు సొంత గృహాలు లేక బాధపడుతున్న ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సొంత సమయంలో ప్రియులకు శ్రేష్టమైన గృహాలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రవ్వా, prayer రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వారి వ్యాధి, బాధ, దిగులు సమస్తం మీకు తెలుసు దేవా. బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యం జరిగించమని, మీరే వారికి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ఎందరైతే ప్రియులు రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, అనారోగ్యాలతో బాధపడే బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. హాస్పిటల్లో, ఐసీలో, మరణకరమైన పరిస్థితిలో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటుండగా ప్రతి బిడ్డను మీరు ముట్టి బాగు చేయండి, స్వస్థపరచండి, సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి ఎడల మీరే గొప్ప కార్యములు జరిగించండి దేవా. నీ బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఎందరైతే ఇంకా లోకంలో పాపంలో జీవిస్తున్నారో, మనుషుల స్నేహాల మధ్య ఆనందిస్తున్నారో అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి బానిసత్వం నుండి విడిపించండి. పాపం నుండి గొప్ప రక్షణ విడుదలను బిడ్డలకు దయచేయమని, మిమ్మును సేవించే జనాంగంలో ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు అంగవైకల్యంతో బాధపడే బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. వృద్ధాప్యంలో ఉన్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరే వారిని పోషించండి. అక్కరల కొరతలు తీర్చండి. మీరెక్కల చాటున భద్రపరచండి. విధవరాళ్ల పక్షాన న్యాయం చెయ్యండి దేవా. ఆత్మీయ భర్తగా ఉండి ఆదరించండి దేవా. కుటుంబాన్ని పోషించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తల్లి తండ్రి లేని అనాథ పిల్లల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మిమ్మును అనాథలనుగా విడువను, మీ యొద్దకు వస్తానని చెప్పిన దేవుడు దయచేసి బిడ్డలందరినీ మీరే కాపాడండి దేవా, రక్షించండి ప్రవ్వా, భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ సంవత్సరం అంతా బిడ్డలకు చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, మీ పరిచర్య చేస్తున్న దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలుంచండి.
బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. చక్కని క్షేమాన్ని, భద్రతను దయచేయండి. కుటుంబాన్ని వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సంఘంలో జరుగుతున్న ప్రతి పరిచర్యను కూడా మీరు ఆశీర్వదించండి. నిలబడే మీ దాసుడు దాసురాన్ని బలపరిచి వాడుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. విశ్వాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఎక్కడైతే వారు సువార్త ప్రకటిస్తున్నారో అక్కడ నూతనమైన ఆత్మలు మీ సన్నిధికి వచ్చేలాగున కృప చూపించండి దేవా. మీరే బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి ఎడల మీరే గొప్ప కార్యములు జరిగించమని ప్రార్థిస్తూ వారికి కలిగిన సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి భద్రపరచమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తిగల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ చిన్న బిడ్డలు ప్రార్థిస్తుండగా, యవ్వనస్తులు మొరపెడుతుండగా, సహోదరి సహోదరులందరూ మీకు ప్రార్థిస్తుండగా, వృద్ధులు ప్రార్థిస్తుండగా, ఈ రకంగా బిడ్డలందరి ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. వారి మొరలకు చెవి యొగ్గండి దేవా. మీ గొప్ప సహాయాన్ని బిడ్డల పట్ల సంపూర్ణంగా జరిగించమని ప్రార్థిస్తూ ఇంతవరకు మా ప్రార్థనలు విని మీరు గొప్ప జవాబు ఇచ్చారని నమ్ముచూ స్తుతిస్తూ మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.